జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములో చాప్టర్ 4 విభాగము 151 ధర్మ సంరక్షణార్థం యుద్ధములో కురువీరులను గెలవాలనే కోరికతో శ్రీకృష్ణుని ఉపదేశం మేరకు చిన్నపాటి అసత్యం ఆడుతాడు ధర్మరాజు. అది ఏమిటో చూద్దాం. సంజయ, చంద్రోదయం జరిగింది కదా, మరి ఈ చంద్రకాంతిలో కురువీరులు పాండవులు ఎలా యుద్ధం చేస్తున్నారు చూసి చెప్పు అన్నాడు. మహారాజా, చంద్రోదయం జరిగింది, రాత్రి ఎక్కువజాము కూడా కావచ్చింది. బాగా అలసిపోయినటువంటి కురు పాండవ వీరులు యుద్ధం చేస్తూనే ఉన్నారు రాత్రి కూడా. ఈ ఎక్కువజామును కూడా ద్రోణాచార్యుడు విడిచిపెట్టలేదు నీ కుమారుడు. వెళ్ళి తీవ్రంగా నిందిస్తూ ఉన్నాడు ద్రోణాచార్యుడిని. నువ్వు పక్షపాత బుద్ధితో యుద్ధం చేస్తున్నావు, మాకు అనుకూలంగా యుద్ధం చేయడం లేదు అని తిడుతున్నాడు ద్రోణాచార్యుడిని దుర్యోధనుడు. నీవు శిష్యుడి మీద ప్రేమతో అతన్ని సంహరించట్లేదు అని పలు విధాలుగా గురుడిని తిడుతున్నాడు నీ కుమారుడు. గురుడికి కూడా కోపం వచ్చింది. దుర్యోధన, నిజమే, నేను పక్షపాతంతో యుద్ధం చేయడం వల్లనే అన్నీ జరుగుతున్నాయి కదా. పూర్వము ఘోషయాత్రలో కూడా నేను పక్షపాతంతో యుద్ధం చేశానా? అప్పుడు నిన్ను ఎత్తుకుపోయాడు కదా గంధర్వుడు, అప్పుడు దానికి కూడా నేనే కారణమా? నేను పక్షపాతం చూపించినందువల్లే కదా నాడు ఖాండవ వనాన్ని దహనపరిచాడు అర్జునుడు. అగ్నిదేవుడు వచ్చి వరం ఇచ్చాడు అర్జునుడికి, అందుకు కూడా నేనే పక్షపాతం కదా. నేను పక్షపాతం చూపడం వల్లనే అర్జునుడు వెళ్ళి ఇంద్రుడి కోరిక మేరకు నివాత కవచులు కాలకేయుల్ని సంహరించారు. వాళ్ళని దేవతలే సంహరించలేకపోయాడు, కానీ అర్జునుడు సంహరించాడు. దానికి కూడా కారణం నా యొక్క పక్షపాతమే కదా. ఇంకా నా పక్షపాతం వల్లే కదా ఉత్తర గోగ్రహంలో కూడా మన సైన్యాన్ని మహావీరులను కూడా అందరినీ చెమటోడగొట్టి చిట్టుకో పెట్టుగా కొట్టేశాడు. ఆనాడు నువ్వు ఎముకలు విరిగి చర్మం మొత్తం చిల్లులు పడి పారిపోయావే 3 సార్లు, దానికి కూడా కారణం నేనే. అలాగే నీ మిత్రుడు కర్ణుడు యుద్ధం చేయలేక వెన్నిచ్చి పారిపోయాడు అర్జునుడితో ఆ రోజు, దానికి కూడా నా పక్షపాతమే కారణం కదా అని వ్యంగ్యంగా తన శిష్యుడైనటువంటి దుర్యోధనుడితో అన్నాడు ద్రోణాచార్యుడు.
మహావీరుడు అర్జునుడు, అతడిని గెలవడానికి వీలు లేదని ఆనాడే చెప్పాడు మీ తాత భీష్ముడు. నేను కూడా చెప్పాను, విన్నావా? నీకు దురాలోచన, ఇతరుల సొమ్ము ఆక్రమించుకోవాలి, ఇతరుల సొమ్ము అనుభవించాలనే కోరిక నీకు ఎక్కువ, నీకు దురాలోచన ఎక్కువ, దుర్మార్గత్వం ఎక్కువ, అన్యాయం ఎక్కువ, న్యాయము ధర్మం అంటే నీకు అసలు తెలియే తెలియవు అని వ్యంగ్యంగా అనేసరికి నీ జ్యేష్ఠ కుమారుడు కోపం వచ్చింది. మరి చేతకాని వాడికి శౌర్యం ఎక్కువ కదా, కోపం వచ్చింది. ద్రోణాచార్య, మీరు నా ఈ యుద్ధంలో ప్రధాన యుద్ధం చేయవద్దు, ఒక పక్కకు పోయి చిన్నపాటి సైనికులతో యుద్ధం చేసుకోండి, పొండి అని గట్టిగా అన్నాడు గురువుని మీ కుమారుడు. సరే అన్నాడు ద్రోణాచార్యుడు. వెళ్ళండి మీరు, నేను నా మిత్రుడు కర్ణుడు, మా ఇద్దరమే చాలు, అర్జునుడిని, సాత్యకిని, ధర్మరాజును, భీముడిని ఓడిస్తాం అని ప్రగల్భాలు పలుకుతూ వెళ్తున్నాడు దుర్యోధనుడు. అవమాన భారంతో పోతూ ద్రోణాచార్యుడు అంటున్నాడు, నేను మీ ఉప్పు తిన్నాను కనుక మీ ప్రక్కన అధర్మమైన సరే యుద్ధం చేస్తున్నాను. నీవు మూర్ఖుడివి, అసూయపరుడివి, ధర్మము తెలియనివాడివి, నీ కర్మకు నువ్వే బాధ్యత వహిస్తావు, దానికి శిక్ష నువ్వే అనుభవిస్తావు, పో, నేను ఉత్తర దిక్కులో ఉన్న సైన్యంతో యుద్ధం చేసుకుంటాను అంటూ వెళ్ళిపోయినాడు బాధతో ద్రోణాచార్యుడు. ఒంటరిగా వీరులతో యుద్ధం చేస్తున్నటువంటి అర్జునుడితో దుష్ట చతుష్టయం దుర్యోధనుడు, అతని తమ్ముడు దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని వచ్చి యుద్ధం చేస్తున్నారు. నలుగురితో సమానంగా బాణాలు వేసి వారికి సరైన విధంగా సమాధానం చెప్తున్నాడు ఫల్గునుడు. దూరంగా అవమాన భారంతో వెళ్ళి సామాన్య సైనికులతో యుద్ధం చేస్తున్నటువంటి ద్రోణాచార్యుడితో యుద్ధానికి వెళ్ళారు ద్రుపద విరాట రాజులు, ద్రుపదుని మనుమలు, కేకే రాజులు. వీళ్ళంతా సైన్యంతో ముఖ్యమైన వీరులతో తీసుకుని వెళ్ళి యుద్ధం చేస్తున్నారు ద్రోణాచార్యుడితో. అసలుకే అవమాన భారంతో ఉన్నాడు ద్రోణాచార్యుడు. దానితో వచ్చి ద్రుపద విరాట రాజులు, కేకే రాజులు అందరూ కూడా అతన్ని కవ్వించారు. వారికి తీవ్రంగా సమాధానం చెప్పాడు ద్రోణాచార్యుడు. సంజయ, వేకువజాము అయిందన్నావు కదా, ఇంకా యుద్ధం ఆగలేదా? సూర్యోదయం అవుతుంది కదా, ఇంకా యుద్ధం చేస్తున్నారా చెప్పు అన్నాడు. లేదు మహారాజా, యుద్ధం ఆగలేదు. అవమాన భారంతో ఉన్నటువంటి ద్రోణాచార్యుడు ద్రుపదరాజు యొక్క మనుమలు ఇద్దరిని సంహరించేశాడు. ఆ తరువాత కేకే రాజుల్ని, వారి సైన్యాన్ని కూడా సంహరించాడు ద్రోణాచార్యుడు. చివరిగా ఘోర యుద్ధం చేస్తున్నారు ద్రోణాచార్యుడు, ద్రుపద మహారాజు, విరాట మహారాజు. ఆ ఘోర యుద్ధంలో ద్రోణాచార్యుడు పైచేయి అయింది. ద్రోణాచార్యుడు తీవ్ర అస్త్రశస్త్రాలు వేసి ద్రుపద మహారాజును, విరాట మహారాజును కూడా సంహరించేశాడు. అది చూసినటువంటి అర్జునుడు ద్రోణాచార్యుడు యుద్ధంకి వచ్చాడు.
ద్రోణాచార్యుడు, అర్జునుడు తీవ్రంగా పెద్ద పెద్ద అస్త్రాలు వేసుకుని యుద్ధం చేస్తున్నారు. వారి అస్త్రాలకు భూమి ఆకాశాలు అన్నీ కూడా అగ్నితో మంటలతో నిండిపోతున్నాయి. అంతటి గొప్ప గొప్ప అస్త్రాలతో గురువు శిష్యుడు తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు ఏకోజామున. ఒక దశలో అర్జునుడిని సంహరిస్తాను అని ద్రోణాచార్యుడు బ్రహ్మాస్త్రాన్ని తీసి మంత్రించి అర్జునుడిపైన వేశాడు. అర్జునుడు ద్రోణాచార్యుడిని సంహరించాలనే ఉద్దేశం లేకుండా బ్రహ్మాస్త్రాన్ని తీసి మంత్రించి ద్రోణాచార్యుడి యొక్క బ్రహ్మాస్త్రాన్ని నిర్వీర్యం చేశాడు. కానీ ద్రోణాచార్యుడిని సంహరించాలని అస్త్రానికి ఆదేశం ఇవ్వలేదు. అలా చాలాసేపు యుద్ధం చేస్తే ఎవరూ ఎవరిని సంహరించలేకపోయారు. ద్రోణాచార్యుడు సంహరించాలి అనుకున్నా కూడా అర్జునుడు మాత్రం గురువుని సంహరించాలి అనుకోవడం లేదు. ఇంక ఇద్దరు చేసేది లేక విడిపోయారు. దూర దూరంగా వెళ్ళిపోయి ఇతరులతో యుద్ధం చేస్తూ ఉన్నారు. కోపములో ఉన్న ద్రోణాచార్యుడు విచక్షణ కోల్పోయాడు. అర్జునుడితో విడిపోయి దూరంగా వెళ్ళినటువంటి ఆ ద్రోణాచార్యుడు సాధారణ సైనికులను సంహరించేస్తున్నాడు. సాధారణ ఏనుగులను, గుర్రాలను, రథాలను, సాధారణ వీరులను తన అస్త్రశస్త్రాలతో సంహరించేసి దాదాపు 20,000 మందిని సంహరించేశాడు. విచక్షణ కోల్పోయాడు. మహావీరుడు, సర్వ సైన్యాధ్యక్షుడు, మహావీరులతో యుద్ధం చేయాలి. అలా కాకుండా సామాన్య సైనికులను సంహరిస్తూ పోతున్నాడు. విచక్షణ కోల్పోయాడు. ద్రోణాచార్యుడు ఇలా విచక్షణ కోల్పోయి సామాన్య సైనికులను సంహరించడాన్ని అధర్మంగా భావించారు సప్తఋషులు. పైనుంచి చూస్తున్నారు కశ్యపాది సప్తఋషులు. కశ్యపుడితో కలిసి ఇతర సప్తఋషులు వచ్చారు, కింద దిగారు. దిగి, ద్రోణ, ఏమి నీ యుద్ధము? నీవు ఉత్తమ బ్రాహ్మణుడివి, ఇలా అధర్మంగా యుద్ధం చేస్తూ సామాన్య సైనికులను సంహరిస్తున్నావు ఎందుకు? నీకు ధర్మము కాదు కదా. ఓయి ద్రోణ, మా మాట విను. నీకు జీవనరేఖ పూర్తి అయిపోయింది. భూమిపైన నీవింకా ఎంతసేపు ఉండలేవు. నీవు మహాముని భరద్వాజుని యొక్క కుమారుడివి, ఉత్తముడివి, వేద వేదాంగములు తెలిసిన వాడివి, ధనుర్విద్యలో పండితుడివి. నీవు ఇలా సామాన్య సైనికులను సంహరించి అధర్మ యుద్ధం చేయనేలా? ఇలా సామాన్య మానవులను, సామాన్య సైనికులను సంహరించి అధర్మ యుద్ధం చేసావనే మాట నీకెందుకు? నీకు ఇంకా జీవనరేఖ కూడా లేదు. నీకు జీవనరేఖ ముగిసిపోతుంది గాన అధర్మ యుద్ధం చేయకు, శాంతించు, ధర్మంగా యుద్ధం చేయి. కొద్దిసేపట్లో నువ్వు పైకి వచ్చేస్తున్నావు. ఇంకా నీకు భూమిపైన ఉండే కాలము తీరిపోయింది అని చెప్పారు సప్త ఋషులు. అంతకుముందే శ్రీకృష్ణదేవుని యొక్క పథకంలో భాగంగా భీమసేనుడు అశ్వత్థామ అనే ఒక ఏనుగును సంహరిస్తాడు. సంహరించి అశ్వత్థామ హతుడయ్యాడు అని గట్టిగా ద్రోణాచార్యుడు వినపడే విధంగా అంటాడు భీముడు. దానిని పూర్తిగా నమ్మడు ద్రోణుడు. భీముడు అన్నమాట ద్రోణాచార్యుడు పూర్తిగా నమ్మడు. అశ్వత్థామ చనిపోయాడా అని అనుమానంతో ఉంటాడు ద్రోణుడు. దీనిని అబద్ధం ఆడ్డు కదా ధర్మరాజు, అతన్ని అడిగి తెలుసుకుందాం అనే కోరికలో ఉన్నాడు ద్రోణుడు. అయ్యో సంజయ, ద్రోణాచార్యుడు యొక్క జీవనరేఖ ముగిసిపోతుందా? అయ్యో మరి ఎట్లా? మరి అశ్వత్థామ మరణించాడని ఏనుగును చంపేసి కేకలేశాడే భీముడు, ఆ మాట నమ్మాడా ద్రోణుడు? మరి అడుగుతున్నాడా ధర్మరాజుని వెళ్ళి? చెప్పు చెప్పు అడిగాడు మహారాజు ఆతృతగా. అవును మహారాజా, దైవ నిర్ణయము తెలిసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటున్నాడు. ధర్మరాజా, నీకు తెలుసు కదా, మాలవ మహారాజు యొక్క అంటే ఇంద్రవర్మ యొక్క ఏనుగును సంహరించాడు భీముడు. ఆ ఏనుగు పేరు అశ్వత్థామ. అశ్వత్థామ అనే ఏనుగు మరణించింది అనే విషయాన్ని నీవు ఎక్కువ తక్కువ శబ్దంతో ద్రోణుడికి వినపడే విధంగా చెప్పు. ఇది ధర్మ సంస్థాపనలో జరగాల్సిన కార్యం అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో. ముందు ధర్మరాజు అలా చెప్పడానికి సంశయిస్తాడు, కానీ ధర్మ సూక్ష్మం చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇలా ధర్మ సూక్ష్మాలు రామాయణంలో కూడా జరిగాయి, శ్రీరాముడు కూడా చేశాడు అని చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. ధర్మరాజుకి నీ కుమారులు నీ కురువీరులు చేసిన అన్యాయాలు జ్ఞాపకం వచ్చాయి గనుక ఈ మాత్రము చిన్నపాటి అసత్యం చెప్పైనా సరే ధర్మాన్ని కాపాడాలి అని అనుకున్నాడు, చెప్దామని నిర్ణయించుకున్నాడు. ధర్మరాజు ద్రోణాచార్య దగ్గరగా వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి అశ్వత్థామ హతహ అని హెచ్చు స్వరంతోనూ కుంజరహ అని చిన్న తక్కువ స్వరంతోనూ చెప్పాడు ధర్మరాజు. అశ్వత్థామ హతహ అనే మాట వినిపించింది ద్రోణాచార్యుడికి, కుంజరహ అనే మాట వినపడలేదు, చిన్నగా చెప్పాడు గనుక. అశ్వత్థామ హతహ హెత్తు స్వరము, కుంజరహ అనేది హీన స్వరంలో చెప్పడం వల్ల ద్రోణాచార్యుడికి అశ్వత్థామ చనిపోయాడు అనే విషయం ధర్మరాజు నోటిగుండా అర్థమైంది. తన కుమారుడు అశ్వత్థామ మరణించాడు అని విన్నటువంటి ద్రోణాచార్యుడు బాధపడుతూ ఉన్నాడు. ఒక పక్క శిష్య వాత్సల్యాన్ని విడిచి పాండవులకు అన్యాయం చేశాను, కౌరవులకు తరపున యుద్ధం చేశాను అంటూ బాధపడుతూ ఉన్నాడు ద్రోణాచార్యుడు. అందుకోనేమో నాకు ఇప్పుడే సప్తఋషులకు కూడా అలా చెప్పి ఉంటారు అనుకుని అతని ముందు ముఖాముఖి యుద్ధం చేస్తున్నటువంటి ధృష్టద్యుమ్నుడితో యుద్ధం చేయక ఆగిపోయాడు. తన బాణాలను విల్లును కింద పడేశాడు. అప్పటికే ద్రోణాచార్యుడు 4 దినములు ఒకరోజు రాత్రి 20 గడియలు తీవ్రంగా యుద్ధం చేశాడు. పాండవ సైన్యాలను చాలా వరకు సంహరించేశాడు. అప్పుడు అతడు పిలుస్తున్నాడు కురువీరులను. దుర్యోధన, కృప, కర్ణ రెండు, నేను ఇంతవరకు నా శక్తి కొలదు, నాకెంత శక్తి ఉన్నదో అంత శక్తి మేరకు ధర్మంగానే యుద్ధం చేయాలని చూశాను. కానీ కొన్ని పొరపాట్లు వచ్చాయి. అయినా సరే నేను శక్తి వంచన లేకుండా కౌరవ పక్షాన యుద్ధం చేశాను. ఇక నేను యుద్ధం చేయలేను. ప్రాణత్యాగం చేసి పుణ్యలోకాలకు పోవాలని నేను యోగ సమాధికి పోతాను. మీరంతా ఇప్పటికైనా ధర్మంగా ఆలోచించి ధర్మంగా యుద్ధం చేస్తారో ఇంకో విధంగా ఆలోచిస్తారో అది మీ ఇష్టం. ధర్మంగా జీవించండి, అది మీరు నిర్ణయించుకోండి అంటూ ద్రోణాచార్యుడు అస్త్ర సన్యాసం చేసి యోగ సమాధిలోకి వెళ్ళిపోయాడు. జై శ్రీమన్నారాయణ.